Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise.
ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. కీర్తన గ్రంథము 27వ అధ్యాయము 14వ వచనము. Wait on the Lord, be of good courage, and he shall strengthen thine heart. Wait, I say, on the Lord. Psalms chapter 27 verse 14. యెహోవా కొరకు కనిపెట్టుకుని వారందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరంగా నుండుడి. ఆయన కొరకు కనిపెట్టుకుని వారందరూ ధన్యులై ఉన్నారు. ఆయన మీ యందు దయచూపవలనని ఆలస్యము చేయుచున్నాడు. మిమ్మను కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. అయితే ఆయన కరుణించు వరకు మీరు వేచియుండుడి. మీ ఎడల దయచూపు వరకు మీరు నిరీక్షణ కలిగి ఉండుడి. ఆయన న్యాయము తీర్చు దేవుడై ఉన్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారందరూ ధన్యులై ఉన్నారు. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్న వారి అందరి ఎడల ఆయన కృప చూపువాడు. ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. మీ హృదయములను కలవరపడనీయక ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండుము. ఆశగల నీ ప్రాణమును ఆయన తృప్తిపరచును. ప్రార్థన. కృపా కనికరము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవానికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు రేపు సజీవుడమైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
అరుణ సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం.
తనకున్నటువంటి ప్రతి బలహీనతనంతటిని నీ నామంలో కొట్టివేస్తున్నాం. ప్రతి అస్వస్థతనంతటిని నీ నామంలో తీసివేయమని ప్రార్థిస్తున్నాం. నీ రక్తంలో కడగండి, పరిశుద్ధపరచండి, మీరే స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా యొక్క ప్రతి ప్రార్థనకు మీరే ప్రతిఫలము దయచేస్తున్నారని నమ్ముచు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.